గాంధీజీని అతి దారుణంగా హత్య చేసిన రోజు జనవరి 30, 1948వ తేదీ. అందువల్ల ప్రతి నెల 30వ తేదీన Vijayawada ఊర్మిళ నగర్ గాంధీ ఆశ్రమంలో కళ్లకు గంతలు కట్టుకుని సత్యాగ్రహ నిరాహార దీక్ష చేస్తున్న గాంధీ దేశం social welfare trust chairman RR Gandhi Nagarajan. ఈ సందర్భంగా గాంధీ నాగరాజన్ మాట్లాడారు. ప్రజాస్వామ్య పరిరక్షణకే కొరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు ఒక లేఖ రాయటం జరిగింది. అందులో సార్వత్రిక ఎన్నికల ముందు రౌడీయిజం, గూండాయిజం, రౌడీ షీటర్లపై ముందుగా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగిందని, మద్యపాన నిషేధం మీ దగ్గర ఉన్న సిబ్బందుల కన్నా శాంతి భద్రతలకు ఎంతో రక్షణ అని, అందుకే దేశ రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే మద్యం నిషేధించాలని గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ తరపున సత్యాగ్రహ నిరాహార దీక్షను ఈ రోజు చేపట్టానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యురాలు భారతి తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం. ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? మనకి సార్వత్రిక ఎన్నికలు జరిగింది. ఈ ఎన్నికల్లో ఎన్నికల కోడ్ ప్రకటించడానికి ముందు 26వ తారీఖు రెండో నెల ఎన్నికల కమిషన్కి నేను చీఫ్ కమిషన్కి ఆంధ్రప్రదేశ్కి ఆ లేఖని వినతి పత్రాన్ని ఇచ్చాను. దానిలో వివరంగా చెప్పాను, రౌడీస్ని గూండాస్ని అరెస్ట్ చేయమని, రౌడీ లిస్టులో ఉన్న వాళ్ళందరి మీద ముందు జాగ్రత్త కోసం చర్యలు చేపట్టమని చెప్పాను. శాంతి భద్రతల కోసం మద్యాన్ని, మత్తు పదార్థాలని బ్యాన్ చేయమని చెప్పాను. వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చూసుకోమని చెప్పాను. చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపాలి, పారపక్షం చూడకూడదని చెప్పాను. కానీ ఎన్నికల కమిషన్ ఎలా ఉందనంటే కమిషన్ ఏజెంట్గానే కనబడుతుందే కానీ ప్రజలకి ఇక్కడ అది ఎన్నికల కమిషన్గా లేదు. ఊరికే ప్రజల డబ్బు చాలా సర్వనాశనం అవుతుంది. పేదలుగా ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరి డబ్బు ఇది, అందరి డబ్బు. దాన్ని ఇంకానూ దుర్వినియోగం చేస్తున్నారు. జాలీగా హ్యాపీగా వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. ఇదన్నీ అయిపోయినాక వాళ్ళు ఒక రాజకీయ నాయకుల కింద మళ్ళీ పనిచేయాల్సిందే. కనుక ఎవరు వస్తే వాళ్ళ కిందకి మారిపోవాలా. అబ్జర్వేషన్ అయినా ఇది బాగానే ఉంది. కానీ చీఫ్ ఎలక్షన్ కమిషన్ చీప్గా నడుచుకున్న విధానమే కనబడుతుంది. ఎక్కడ చూడు ఇవన్నీ జరిగింది. ఇప్పుడైనా వచ్చేసి మళ్ళీ లేఖ రాశాను. ఇవన్నీ వచ్చేసి 3 రోజుల ముందు మద్యం బ్యాన్ చేయమని ప్రకటించింది న్యూస్ ప్రజెంట్ ఈరోజు అనుకుంటా. మరి ఈ 3 రోజుల ముందు వీళ్ళు చెప్పేది కాదు, ఎప్పుడో చేసి ఉండాలా, అసలు ఆల్రెడీ చేసేసి ఉండాలా. ఆ తర్వాత కూడా వచ్చేసి చేపట్టాలా శాంతి భద్రతల కోసం. ఎవరి పరిపాలన వచ్చినా కంపల్సరీ రాసి పెట్టుకోండి. జ్ఞానంతో ఒక మనిషిగా వీళ్ళు వచ్చేసి ఇంతవరకు ప్రయత్నం చేయట్లేదు. ఊరక న్యూస్ అలా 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 వెళ్ళిపోతున్నారు అంతే. ఇదే జరుగుతుంది పల్లెటూళ్ళలో. ముఖ్యంగా బాంబు పేలుడులు జరుగుద్ది, కంపల్సరీ బాటిల్ పగులుతాయి, కత్తులు దూసుకోవడం జరుగుతాయి. మనిషి.